ప్రియ స్నేహితులారా, సహోదరుడా, సహోదరి, మీ అందరికీ వందనములు. ఈ లోకమనే సంద్రంలో ఎన్నో తుఫాన్లలో ఎంతో పోరాటంతో నీ దోణి ముందుకు సాగుచున్నదేమో. నలుదిశల భయము ఆవరించి ఉన్న పరిస్థితులలో నీవున్నావేమో. ఎప్పుడూ ఏదో ఒక సమస్యను ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎదుర్కొంటూ నీవు ముందుకు వెళుచున్నావా? అయితే ఒకటి గమనించు, నీవు ఇవన్నీ ఎదుర్కొంటూ నేను ఒక్కడినే ఇవన్నీ భరిస్తున్నాను, ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, బాధలు, శ్రమలు అనుకొనుచున్నావా? నీ ఆలోచన కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ కొరకు మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచిన బలవంతుడైన యేసయ్య నీతోనే ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు. నీ సమస్తం ఎరిగినవాడు ఆయన. నీవు ఒంటరి వాడవు, ఒంటరి దాన్ని అనుకోకు. లోకాన్ని జయించిన యేసయ్య నీతోనే ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో పౌలు భక్తుడు హెబ్రీలకు అనేక విషయాలు తెలియచేస్తూ 34, 35 వచనములలో ఈ విధంగా అంటున్నాడు. ఏలగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది నైన స్వాస్థ్యమును దాన్ని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. ప్రియ సహోదరుడా, సహోదరి, స్నేహితుడా, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం ఉన్నదంట. దేవుని ద్వారా, దేవుని నామంలో ముందుకు సాగు. భయపడొద్దు, దిగులు పడొద్దు, ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఇంతవరకు సహాయం చేసిన దేవుడు ఇక ముందు కూడా నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ వాక్యము ద్వారా నీకు ఆదరణ కలగాలని, నీవు ధైర్యంతో ముందుకు సాగాలని కోరుకొనుచు మీ సహోదరుడు Pastor Sudhakar. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన యేసయ్య, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి సహోదరుణ్ణి, ప్రతి సహోదరిని, ప్రతి స్నేహితుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువా, ఈ లోకమనే సంద్రములో నీ బిడ్డలు ప్రయాణిస్తూ ఎన్నో ఇబ్బందులకు గురి అవుచుండగా ఇంతకాలం మీరే ఆదరిస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు.
బలపరుస్తున్నారు, స్థిరపరుస్తున్నారు, కాపాడుతున్నారు, రక్షిస్తున్నారు. ఇక ముందును కూడా మీరే వారికి సహాయం చేస్తారు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీ సమాధానము, కాపుదల, ఆదరణ నీ ప్రజలందరికీ అనుగ్రహించమని మా ప్రార్థనలన్నీ మీరు విన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో బిడ్డలకు ఆదరణ కలుగును గాక, ధైర్యము కలుగును గాక, శాంతి సమాధానములు కలుగును గాక, నిబ్బరమైన బుద్ధితో బిడ్డల ముందుకు వెళుదురు గాక. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you.